హాయ్ అండి, మా పాప అయితే నేను, మా పాప, మా ఆయన పంచముఖి పోతున్నాం అనమాట. అందుకే రెడీ అవుతుంది. బండి మీద పోతున్నాం పంచముఖి. ఎమ్మిగనూరు నుండి పంచముఖి పోతున్నాం అనమాట. ఇంతకుముందు ఒక వీక్ష చిన్నగా ఉన్నప్పుడు పోయినాం అనమాట. మళ్ళీ ఇప్పుడు పోతున్నాము. ఎవరికన్నా దారి తెలుకోకుంటే తెలుస్తుంది అన్నట్టు దారి తీసినాం అనమాట మేమైతే గిన. చూడండి, ప్లీజ్ అండి, మా పెద్ద వీడియోలు కానీ ఎంకరేజ్ చేయండి. లాస్ట్ వరకు చూడండి. ఇది ఫస్ట్ పార్ట్ అనమాట. మొత్తం మూడేమో ఉంటాయి పార్ట్, అన్నీ చూడండి. పెద్ద వీడియోలు కానీ పెడతాము. లొకేషన్ చాలా బాగుంటుంది దారెంబడ, చూడండి. మధ్యలో మధ్యలో గణపతి చందా కదా, గణపతి పండుగ వస్తుంది కదా. ఇది నాలుగో శనివారం అనమాట. పంచముఖి నిన్న పోయినాము మేము, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాము. నిన్న నైట్ అయింది, వర్షం వర్షం కాదనమాట. మేము అక్కడే పెట్రోల్ బంక్ కాడ ఆగి వచ్చినాము. ఇది టోల్ గేట్ అనమాట. ఇక్కడ అందరూ ఇంకా ప్రతి కార్ పోయిందంటే అన్ని కర్ణాటక వాళ్ళవే వస్తాయి మొత్తము. మంత్రాలయం ఉంది కదా, మొత్తము యాడ చూసినా కానీ మొత్తం ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి చాలా మంది ఉన్నారన్నమాట. చూడండి, దారెంబడి అస్సలు గ్యాప్ లేకుండా మంది వస్తూనే ఉన్నారు కదా. నాలుగో శనివారం శ్రావణ మాసం అయిన దానికి చాలా చాలా మంది వస్తున్నారు అనమాట. ఇంత లెంత్ ఎందుకు పెడుతున్నారంటే ఎవరన్నా దారి తెలుకోకుండా వాళ్ళు, ముక్కాలు పర్సెంట్ తెలిసింటుందిలేండి, ఏమో నాకు పెట్టాలనిపించింది పెట్టినాము. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ పార్ట్ కానీ చూడండి, పెద్ద వీడియోస్.
ఫ్రెండ్స్, తమిళ్ కూడా ఉన్నారు ఫ్రెండ్స్. కార్ని నేను ఊకనే వెనకాల సిల్వర్ అంటే చూసినాను వెనకాల. ఆ వాడు చూసి తమిళ్ అని మా డాడీ చెప్పినాడు, అందుకనే నేను అట్లనే నేర్చేసుకున్నాను. అట్లే కర్ణాటక వాళ్ళైతే ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. నేను చూస్తుంటే చూస్తుంటే నాకు
మంత్రాలయం వచ్చింది ఇప్పుడు. మంత్రాలయం నుండి ఇటు టర్న్ తిరిగినాము చూడండి. మంత్రాలయం ఇదంతా మంత్రాలయం అనమాట. మొత్తము చాలా పెద్దగా ఉంటుంది మంత్రాలయం. చూడుకోకుండా వాళ్ళు కదా, ప్రతి ఒక్కరు చూసింటారు, చూడుకోకుండా వాళ్ళకి చెప్తున్నాం మేము. మంత్రాలయం వీడియోస్ కానీ ఉన్నాయి మా దగ్గర. ఇవన్నీ ఆవులు అవన్నమాట. లాస్ట్ వాటికి రాముడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు మళ్ళా. అది తీయలేదు నేను, వచ్చేటప్పుడు తీసినాను. ఆ వీడియో నెక్స్ట్ పెడతాను. దారెంబడి చాలా మంది అనమాట. అస్సలు ఇంక వారాలు కదా ఇప్పుడు, వారాలు శనివారాలు చేసుకునే వాళ్ళు శనివారాలు చేసుకుంటాము. ఇక్కడ బ్రిడ్జి అనమాట. ఇక్కడ నుండి కర్ణాటక స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మా పాప దిగి ఫొటోస్ కానీ తీసుకున్నాము. నెక్స్ట్ పోయినాం మళ్ళా.
మధ్యలో మధ్యలో గుళ్ళు, చాలా బాగుంటుంది జర్నీ అయితే గిన. మేము ఫస్ట్ టైం అనమాట ఇట్లా బండి మీద పోవడము. ఇంతకు ముందు అయితే ఏదో టూపాన్ మాట్లాడుకొని పోయినాం మేము. వచ్చేసినామండి గుడి కాటికి. గుడికి ఇది ఆ టెంకాయలు తీసుకున్నాము, పైకి పోయినాం అనమాట. చాలా చాలా బాగుంటుంది వీడియో. నెక్స్ట్ వీడియో ఇది ఎంకరేజ్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది. నేను లోపల కానీ స్వామి తిట్టినా కానీ చూసినాను. ఈడైతే కుంకుమ అన్నీ తీసుకునేది అనమాట. మొత్తం కలిపి డబ్బింగ్ చెప్తున్నానండి, చూడండి. మొత్తమే పెడదామని పెడుతున్నాను. ఇది లోపల పోయినప్పుడు దర్శనానికి అనమాట. ఇది లోపలంగా అక్కడే గర్భగుడి అనమాట. స్వామి తిట్టినా కానీ నేను పెట్టేసినాను, మీకు చూపియాలని అనమాట. మొత్తం ఇట్లుంటుంది అనమాట లోపల స్వామి. ఒక గుండుకుంటుంది స్వామి, పంచముఖ ఆంజనేయుల స్వామి. మేమైతే పంచముఖకి వచ్చేసినాము. ఇప్పుడు ఇదే అనమాట లోపల. ఈడ టికెట్లు ఇస్తున్నాడు, కానీ ఆడ ఏదో చెప్తాడు, ఆర్తిస్తాడంటే ఏం ఆర్తి లేదు. లోపల ఒకని టికెట్ తీసుకున్నాడు. ఇది బాగుంది అని తీసేసినాను ఆంజనేయ స్వామిది అది. ఇక్కడ చూడండి, చాలా మంది ఉంటారు లోపల. ఇది గర్భగుడి కాడ అనమాట. క్యూలో అయినా కానీ తీసేసిన నేను క్యూలో. కానీ అక్కడ రెండు పక్కలు ఉంటుంది దారి లోపల పంచముఖిలో. పోయిన వాళ్ళకైతే తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఏదన్నా మ్యూజిక్ పెట్టినా అన్నాను కానీ పెట్టినాను, కానీ కాపీరైట్ పడితే తీసేసినానండి. ప్లీజ్ మా వాయిస్ కానీ ఎంకరేజ్ చేయండి. ఈడు స్వామి టెంకాయ కొడుతున్నాడు, లోపలికి పోయే దారి అనమాట. ఈడ కొట్టించుకొని లోపలికి పోయినాము, మళ్ళీ బయటకు వస్తున్నాము. ఇంకా ఈడే ఆరతిస్తున్నాడు, అదే అనమాట గర్భగుడి. వీడియో తీయద్దు అంటున్నాడు స్వామి.
తిట్టినా కూడా అట్లే తీసినారు ఫ్రెండ్స్.
అరిచినా కానీ మీకోసం నేను అట్లే తీసినాను సార్. మా సబ్స్క్రైబ్ వాళ్ళ కోసమని స్వామి చెప్పినాను. చూడండి, సేమ్ ఇట్లే ఉంటారు అనమాట లోపల. ఇంకా అయిపోయింది దర్శనం, బయటకు వస్తే ఇచ్చేస్తున్నాము. మా పాప దిగుతుంది.
పెద్దగా ఉందని నేను చెప్తున్నా ఫ్రెండ్స్. అంటే ఒక గుండ కూడా చూసినాను, అది ముట్టుకున్నా కూడా లేపుతామని ట్రై చేసిన.
ఎవరైనా చూడుకోకుంటే చూడండి, పంచముఖి చాలా చాలా బాగుంటుంది. రాఘవేంద్ర స్వామి తపస్సు చేస్తే ఆడ స్వామి వెలిసినాడంట. చెప్తూనే ఉంటారు మనకు మైకులో అక్కడ పోతే. చాలా సూపర్ ఉంటుందండి. ఎవరైనా చూడుకోకుండా వాళ్ళైతే చూడండి.
అదే అండి, పెద్ద గుండె ఉందన్నమాట. వీక్ష ఎత్తినట్లు పట్టుకుంది.
ఎత్తి ట్రై కూడా చేసినాను.
ఇది మాన్ అనమాట, పెద్ద మాన్. ఇక్కడ కిందకు వచ్చేస్తున్నాం. ఇంకా అటువైపు పోతే ఏమంటారు, దాసంగాలు పెట్టేవాళ్ళు మొత్తం ఉంటారన్నమాట. ఆడే వంట చేసుకొని తినేవాళ్ళు, ఆడే భక్ష్యాలు అన్నీ చేస్తారన్నమాట.
ఫ్రెండ్స్, తమిళ్ కర్ణాటక వాళ్ళైతే పిండి అన్ని తెచ్చుకొని వాళ్ళే చేసేసుకుంటారు రాత్రి పూట అయినా కూడా.
అక్కడే నేను నైట్ నిద్ర చేశారన్నమాట.
సారీ ఫ్రెండ్స్, మా మమ్మీ ఊకూకునే చెయ్యి అడ్డం పెట్టింది.
ఈమె ముసలామె అనమాట, తోసుకొని తోసుకొని మాకన్నా ఫస్ట్ పోయింది. హాయ్ చెప్పంటే చెప్తుంది తను. అసలు తెలుగు రాదనమాట మనం మేము ఏమన్నా అన్నా కానీ. అయిపోయింది. లాస్ట్ కిందకు వచ్చేసి అటువైపు పోతున్నమాట. గుడి అటువైపు ఉంటుంది. అక్కడ పోతూ పోతుంటే ఒక అమ్మవారు ఉంటుంది అనమాట. బయటకు వచ్చేసినాం మేము. వీక్ష ఏమేమో కొనుక్కోవాలని చూసింది, పాప ఏమి కొనలేదు, నచ్చలేదు అనమాట రేట్లు. ఇక్కడే ఆంజనేయాల స్వామి చూడండి, పంచముఖ ఆంజనేయాలు అనమాట ఇట్లుంటాడు అనమాట. మేము ఆడ డోర్ వేసినారనమాట, దాంట్లో నుండి తీసేసినాను నేను. ఇది తేరు, తేరు గుంజుతారనమాట. తేరు ఒక రూమ్లో పెట్టేసినారు, అయినా కానీ తీసినాను నేను. వీక్ష గుండె ఎక్కుతానని ఎక్కుతుంది, కానీ దిగలేకపోయింది. వాళ్ళ డాడీ దింపినాడు అనమాట. ఇటువైపు గుడి, ఇటువైపు కానీ దర్శనం ఉంటుంది అనమాట. ఇక్కడ చిన్న గుళ్ళు ఉంటాయి, ఇక్కడ నాగప్పులు, ఆడ ఆంజనేయ స్వామి గది ఉంటుంది అనమాట. పెద్ద గది ఉంటుంది. అది చూడండి, పెద్ద గది అనమాట ఆంజనేయ స్వామిది. ఇది చూడండి, వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారు ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. అక్కడ అంతా మొత్తం ఇక్కడ చూడండి భక్ష్యాలు చేస్తున్నారు అనమాట. ఈడ చేసుకుంటున్నారు. ఈడ కాయన అతికిస్తే అనుకోని కోరికలు అంటే వీక్ష 2 సార్లు ఊకనే అతికిచ్చినా కానీ అతికైంది. ఆ ఊళ్ళో కాదని గడ్డకు కానీ ఏం కోరుకుందో తెలియదు. ఏం కోరుకున్నాం,
నేను చెప్పను.
ఏం కోరుకుందో తెలియక ఖర్చుకైంది. ఇక్కడ గంట కొట్టింది. ఇటువైపు అనమాట దర్శనం. రెండు వైపులు ఉంటుంది, అటువైపు ఇటువైపు.
నేనైతే ఆడ జామకాయ కొనుక్కున్నాను.
ఇక్కడ అమ్మవారు ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్,
ఇటువైపు అమ్మవారు ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు అయితే నేను జామకాయ కొనుక్కున్నాను. ఆ కోతి అయితే నా వెనకాల వస్తుందని నేను భయపడినాను ఫ్రెండ్స్. మా డాడీ ఏమో కోతి లెక్క అరుస్తున్నారు ఫ్రెండ్స్, అందుకని అది భయపడి పారిపోతుంది.
ఇక్కడ జామకాయలు, గోలీ సోడా అన్నీ అమ్ముతుంటారు ఈ లైన్కి. ఆడిపోతే అమ్మవారు అన్నమాట. కీస్కి బండి కీసు అవన్నీ లాకెట్లు అనమాట అవి. అందరు జామకాయలు తినుకుంటున్నారు. అవి జామకాయలు ఏమేం బాగాలేవు, ఉప్పు కారం వేస్తే హాయ్ చెప్తున్నారు అనమాట ఆ పిల్లలు. ఈడగాని వైట్కి 2 ఫ్రీ అంకుల్ అని చెప్తుంది అమ్మాయి. జామకాయలు అయినా మేము తీసుకోలేదు, వచ్చేటప్పుడు తీసుకున్నామని అటే పోయినాం అనమాట. ఈడైతే అమ్మవారు చాలా బాగుంది అనమాట. చిన్న గుడి అయినా కానీ కొండల్లో ఉంది లోపల. ఈ కోతి చూడండి అట్లే వస్తుంది అనమాట మా వెనకే. ఇప్పుడు మెట్ల మీదగానే వస్తుంది. ఫస్ట్ అటువైపు అన్న అటువైపు పోయినారు, అది చూడండి మాకన్నా ఫస్ట్ పోతుంది.
మేమేమో దాని వెనకాల తోకలకు వెళ్తున్నాం.
ఇక్కడే చూడండి అమ్మవారు. ఆడ నూనె కొనుక్కొని దాంట్లో నూనె పోస్తే మంచిదంట. చూడండి అమ్మవారు చాలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ అండి మా వీడియో ఎంకరేజ్ చేయండి లాస్ట్ వరకు చూసి. ఇంకా ఇట్లా చాలా వీడియోలు గుడిజల్లగానే ఉంది ఇటువైపు యమునూరు పై టైపు. మీకు అందరు ఈ వాటర్ అనమాట తల మీద వేసుకుంటే మంచిది. వీక్ష తలే వంచింది, వాళ్ళ డాడీ మీద వేస్తుంది ఇప్పుడు.
ఇంకా
ఇంకా వస్తున్నాం ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది దర్శనం అమ్మవారిది. బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ గంట కొట్టింది వీక్ష, అట్లా కొట్టకూడదు అని కదండి. ఎవరన్నా చెప్పండి, కామెంట్ చేయండి. ఈయన అయితే తెలుగు ఆయనే. ఎంత 15 రూపాయలకు జామకాయ అన్నాడు, 10 రూపీస్ చిన్నది అంటే ఇచ్చేసినమాట. అస్సలు బాగాలేదు, చప్పగున్నాయి అవి. మనం అయితే కన్నా మన జామకాయలు అయితే చాలా స్వీట్ ఉంటాయి, చాలా చప్పగున్నాయి అన్నమాట. అక్కడ గుడి గోపురం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పాతదనమాట, అక్కడ అదంతా పాతగా ఉండేదే. ఇక్కడ దీపాలు వెలిగిస్తారు కార్తీక మాసంలో అట్లా ఎప్పుడన్నా కానీ. ఆడ ఇటువైపు దారి. వీక్ష ఏదన్నా కమ్ములు రుద్రాక్ష ఏమన్నా తీసుకుందాం అనుకుంది కానీ మాకేం రేట్ సరిపోలేదు, వచ్చేసినాం మేము. చూడండి చాలా బాగుంటుంది వీడియో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మా డబ్బింగ్ కానీ ఇంక వాయిస్ నచ్చుకోకున్నా పర్లేదు కానీ లైక్ చేయండి. అసలు లైక్లే రావట్లేదండి, లైక్ చేయండి.
అది రాఘవేంద్ర స్వామి తపస్సు చేసి, అది డ్రాగన్ ఫ్రూట్ తినింది వీక్ష.
డ్రాగన్ ఫ్రూట్ మాది, డ్రాగన్ ఫ్రూట్ కాదు, డ్రాగన్ ఫ్రూట్.
ఇది స్వామి అనమాట. రాఘవేంద్ర స్వామి కాడే ఉంటుంది స్వామి. వీక్ష ఆడ ఏమంటారు, కూచిపూడి చేస్తుంది. ఏమి స్వామి ముందర చేయాలని చేస్తుంది అనమాట. జై శ్రీ ఆంజనేయ స్వామికి గోవింద.